హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి హలీం అనమాట.
చికెన్ హలీం.
చికెన్ హలీం. అయితే మటన్ హలీం పెట్టుకోవాలని అనుకున్నాము, కాకపోతే మటన్ హలీం మా దగ్గర దొరకలేదు. జమ్మికుంటలో, హుజూరాబాద్లో ఎక్కడ దొరకలేదు. కాబట్టి చికెన్ హలీం పెట్టుకుంటున్నాము. చికెన్ హలీం వచ్చేసి ఈ పక్కపంటి ఇవి ద్రాక్ష కూడా ఆరోగ్యకరమైన తిండి పోటీ అని మేము అనుకుంటున్నాము. హలీం చికెను మళ్ళీ పప్పులు అవన్నీ కలిపి నెయ్యి అన్నిటితోని బాగా ఉడికించి చేస్తారు కాబట్టి.
అయితే లాస్ట్ టైం హలీం తిండి పోటీ పెట్టుకున్నప్పుడు హలీం టాస్క్లో మా ఆయన మీద నేనే గెలిచిన అనమాట. మళ్ళీ రివెంజ్ తీసుకోవడానికి అని చెప్పేసి
రివెంజ్ తీసుకోవడానికి మటన్ హలీం పెట్టుకోవాలనుకున్నా, కాకపోతే మటన్ ఎక్కడ దొరకలేదు. మస్తు ట్రై చేసాం, ఎక్కడ దొరకలేదు. మళ్ళీ వరంగల్లో, కరీంనగర్ పోవాలి మేము ఇక్కడ నుండి, అంటే 40 కిలోమీటర్లు 45 కిలోమీటర్లు పోవాలి. ఇక రిస్క్ ఎందుకని చెప్పి
అట్లా ఈ రంజాన్ సీజన్ ఉన్నప్పుడే హలీం దొరుకుతుంది కదా, మళ్ళీ దబ్బున మళ్ళీ రివెంజ్ తీసుకోవాలి అనుకుంటే మళ్ళీ సంవత్సరం దాకా ఆగాలి. అందుకని ఈ నెలలోనే మొత్తం అంటే ఇప్పుడు హలీం దొరికినప్పుడే నా మీద రివెంజ్ తీసుకొని ఈ హలీంలో భావన గెలవాలనేసి అనుకుంటా ఉన్నా.
అవును, టక్కటక్క తిన్నది ఆ రోజు, అందుకని చెప్పి
అవి ఇప్పుడు ముందు నిమ్మకాయలు పిండుకుంటా ఉన్నాడు. దీని మీద కాజు, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యితోని ఇట్లా పెద్ద కడాయి పెట్టి చేస్తూ ఉంటారు కదా హలీము. మేమైతే ఈ రంజాన్ సీజన్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా హలీం టేస్ట్ చేస్తూ ఉంటాము, పిల్లలకు కూడా తినిపిస్తూ ఉంటాం అనమాట. అదే మరి లేట్ చేయకుండా టాస్క్లోకి వెళ్ళిపోదాము. మంచి ఒక సూప్ కూడా వస్తూ ఉంటుంది కదా కొంచెం కారం కారంగా.
మాకైతే ఇదివరకు కూడా చెప్పినా కదా, మాకైతే అన్ని పండుగలు, ముస్లిం పండుగలు మాయే, ఇటు క్రిస్టియన్ పండుగలు మాయే, ఇటు ఏది మన పండుగలు అన్ని మాయే,
హిందువులు ఉగాది అట్లా అన్ని
ఉగాది అన్ని పండుగలు మాయే, అన్ని పండుగలు జరుపుకుంటాం.
అన్ని దేవతలను కూడా మొక్కుతాం. ఎందుకంటే ఏ దేవుడు అన్ని దేవుళ్ళు మనకు మంచి చల్లగా చూడాలి, మంచిగా మన జీవితం ముందుకు సాగేటట్టు చూడాలని మొక్కుంటా ఉంటాము. మరి ఆ దేవుని దయ వల్ల మళ్ళీ నేనే గెలవాలని నేను అనుకుంటానా చికెన్ హలీంలా.
నేను కూడా నేనే గెలవాలనుకుంటున్నా, ఎవరెవరు గెలవక తప్పది. 1,
కాజు అయితే మంచిగా వచ్చింది.
ఇక తిండి లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, సోది ఎక్కువ అవుతుంది ఎప్పటికీ. 1 2 3 స్టార్ట్.
మొత్తం ఒకటే టాస్కా బాబా?
టాటా తింటే ఇబ్బంది పడతావు.
విన్నర్ విన్నర్ విన్నర్, మళ్ళీ కూడా చికెన్ హలీంలో నేనే విన్ అయినా. కానీ సూపర్ అంటే సూపర్ ఉంది. అయితే మేము ఎప్పటికీ అనుకునేది చికెన్ హలీంలో బొక్కలు కూడా వేస్తారు కదా, బొక్కలు కూడా మొత్తం ఉడికిపోతాయి, అట్లాగే మస్తు సాఫ్ట్ ఉంటుందని. ఇక బొక్కలు ఇట్లా వచ్చినాయి బావా. అంటే బొక్కలు కూడా వేసి ఉడికిస్తారన్నట్ట, మరి ఉడికించారన్నట్ట. బొక్కలు అయితే వచ్చినాయి నాకు. మా ఆయన మొత్తం కంప్లీట్ అయ్యేదాకా మాట్లాడేటట్లేడు. కడుపుకు హాయిగా అసలు ఇంత అట్లా మెత్తగా ఉడికిస్తారు కదా, అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది, మంచిగా ఉంది. ఒక్కసారి కూడా నేను వాటర్ తాగలే.
విన్నర్, నేనే విన్నర్.
ఎందుకు ఎందుకు
చాలా ఆనందదాయకం. ఎందుకే ఉన్నది తెలుతలేదా? ఇది బొక్కలో పెట్టి నేను బొక్కలు కూడా నాలుగు మింగినా.
అబ్బా జోకు జోకు జోక్ వేస్తే అర్ధగంట సేపు నవ్వు అది
లేదు, నేను నవలి మింగినా అంతే. నేను దీనిలో ఉన్నది హలీం అంటే మొత్తం దానిలో ఉన్నదంతా తినాలి అంతే, అది అంతే ఫిక్స్.
నువ్వు గట్ల చెయ్యకు బావా, అసలు నువ్వు ఒప్పుకో గెలిచినప్పుడు నువ్వు అట్లా అట్లా చేయకు.
లేదు, నేను ప్లేట్ క్లియర్గా
నేను నీట్గానే తిన్నా అసలు.
సెకండ్ సారి
ఇగో ఇప్పుడు ఆగు, ఏదన్నా లాలీపాప్ చికెన్ లేకపోతే ఏదన్నా KFC type chicken వస్తేనేమో అది పూర్తిగా నువ్వు తీసుకొని తినలేదు అని అంటారు. ఇది మొత్తం బొక్కే ఉన్నది, ఇగో బొక్కే, ఇగో బొక్కే ఉన్నది. ఇగో నేను కొట్టి కూడా చూపెడతాను, నేను ధర్నా చేస్తా ఇప్పుడు,
కొట్టి సౌండ్ రాదు, అదంతా కొట్టకు, అంత ఖరాబ్ చేయకు, అది ఖరాబ్ చేయకు.
ధర్నా చేస్తా బొక్క.
కానీ అది కాదు అసలు ఎట్లయినా ఆ బొక్క ఓకే తెలుస్తుంది.
ఏం ఖరాబ్ కాదు, తుడుచుకుంటాను నేను. ఇగో ఈ బొక్క, ఇగో బొక్క,
నేను నాన్న కూడా వచ్చినాయి కడుపులో తీసి కొట్టు పెట్టాను ఇప్పుడు తిన్నాయి
బావలు బొక్క తింటావా? ఓకే, ఏదో అడ్డి గుడ్లు వచ్చింది నాకు బొక్క, అందుకనేనా నేను స్టాప్ అన్న వల్ల ఆగుతలేడు, ఇంకా తింటాడు ఏంది, మాట్లాడతలేడు ఏంది అని నేను అనుకుంటానా.
తింటా లేదు. చాలా ఆనందదాయకం అసలు ఈ రోజు గెలవడం. అంత బిత్తిరి బిత్తిరి ఉన్న జుట్టు.
నువ్వు ఆనందదాయకం నీకు కాదు నాకు బావా.
లేదు సెకండ్ సారి అలీ ఫస్ట్ సారి అయితే గెలవలేకపోయినా అసలు ఇది ఫాస్ట్గా అలీం అసలు ఎట్లా జుర్రు జుర్రు అని తింటా అసలు ఎట్లా తింటుంది అసలు
బావ నువ్వు ఇట్లా చేయొద్దు బావ, నువ్వు నొప్పుకోవాలి, నేను గెలిచినా, నువ్వు ఇట్లా చేయొద్దు బాబా.
అదే
అట్లా బాబా చెప్పు బావ, నేను ఎంత ఫాస్ట్గా తిన్నా బావా. ఈ బొక్కలు నిజంగానే తినరాదు కదా బావా. నువ్వు బొక్కలు నిజంగా
తొండిలా ఫస్ట్ ఇక ఎందుకంటే ప్రేమతో తొండి పెడుతుంది, అది ఎవరో తెలియదు అంతే. ఓకే గెలిచినావు, ఇంకేం గెలిచినావు, ఏమైనా పైసలామన్నా ఓకే
బావ నిజం చెప్పు, గిట్లా బొక్కలు తిన్నావా నువ్వు? బొక్కలు తిన్నావు ఇంత
తినలే.
చూడండి అసలు అయితే అదే నేను విన్నర్ అన్నాక కూడా నువ్వు ఎందుకు తింటాను నాకు అసలు అర్థం కాలేదు. ఇట్లా ఏదో ఒక మెలిక పెడతావు నువ్వు అయితే.
కానీ వాస్తవానికి గెలవడం చాలా ఆనందదాయకం కదా.
నువ్వు అప్పుడు హలీం అంటే ఏంది మొత్తం బొక్కలు కూడా సురసురు ఉడికిస్తారు అన్నావు కదా, ఇవి ఎందుకు వచ్చినా చెప్పవా నాకు?
అంటే ఉడికినట్టున్నారు. అంటే ఓన్లీ మాంసమే ఇస్తారు కావచ్చు. అయితే నేనే బొక్కలు మొత్తం బొక్కలతో సహా వేసి సురుసురు ఉడికిపిస్తారు అని అనుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం బొక్కలు వచ్చేది గిట్టనే అత్తే ఆ బొక్కలు కూడా గిట్ట మొత్తం రాకి రాకి ఉండేది అన్నట్టు, అరిగినట్టు ఉండేది. అయితే అప్పుడు అనుకున్నా బొక్కలు కూడా వేసి ఉడికిస్తారు అని అనుకునేది, కానీ కాదన్నట్టు కాదన్నట్టు వాటికి అంటే మాంసం మాత్రమే ఉడికిస్తారు అన్నట్టు.
ఇప్పుడు తెలిసింది. ముక్కలు అంటే బోన్ పీసులు కూడా వేస్తారు కావచ్చు కొన్ని.
కానీ మస్తు గట్టిగా బాగా ఉడికేదంటే ఈ హలీమే. ఇక హలీమే అంటే మా జీవితంలో మేము చూసింది మాకైతే చాలా మంచి అనిపిస్తుంది హలీం.
అవును, మంచి అన్ని వేసి మనం మటన్ ఉడికిస్తాం అట్లా 6-7 విజిల్లు పెట్టి, వీళ్ళేమో ఇదే దీన్నే బాగా సేపు ఉడికిస్తూనే ఉంటారు. మళ్ళీ ఈ నెయ్యి మంచి డ్రై ఫ్రూట్స్ది అదంతా అసలు మంచిగా అనిపిస్తుంది.
మళ్ళీ మన పక్క పంట కూడా మనం ఫ్రూట్స్ తిననేది ఏంటివి.
అసలు యాక్చువల్లీ నేనే తయారు చేద్దాం అనుకున్నా, అంటే వీడియోస్ అట్లా చూసి హలీం తయారు చేద్దాం అనుకున్నా. మా ఆయన చూడండి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేస్తేనే అది గ్లాస్లో పోసుకొని జ్యూస్ చేసుకొని తాగొచ్చు అని ఇట్లాంటి మంచి మంచి ట్యాగ్ లైన్లు పేర్లు బిరుదులు ఇస్తూ ఉంటాడు.
ఇది
ఇక నేను హలీం తయారు చేస్తే ఇక ఏమంటాడో అని తయారు చేయలేదు.
160 రూపీస్కి ఒకటి దొరికింది ఇప్పుడు ఈ హలీము. అయితే ఇంట్లో తయారు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక 1000 రూపాయలు ఖర్చు అయ్యేది. గ్యాసే ఫస్ట్ ఒక గ్యాస్ అయిపోయేది మొత్తం. ఇది ఉడికించి ఇది అది కరెక్ట్గా చేసి చేయరాక ఒకసారి ఖరాబ్ చేసి పారేస్తుంది, దాని తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి చేస్తుంది.
లేదా విజిల్ కుక్కర్ లేవా బాబు
ఇవన్నీ ఆగమా అంగడంగా ఎందుకు మళ్ళీ అక్కడ చేసిన మంచి హలీం
తయారు చేసి ఎప్పుడో వారేసిందట, నాకు కడుపులో వేసుకున్నా.
అంటే ఇక ఖరాబ్ అవుతుందని కడుపులో వేసుకుంటావు, తర్వాత హాస్పిటల్ బిల్లు పెడతావు, అట్లా వారేసినట్టే కదా.
హాస్పిటల్కి ఎప్పుడు పోయినా చెప్పు నాకు అరగకుండా నేను ఎప్పుడన్నా హాస్పిటల్ పోయినా జ్వరం వస్తాను అట్లలో, కానీ అరగకుండా కడుపు సమస్య వల్ల నేను ఇంతవరకు ఎప్పుడు హాస్పిటల్ పోలే.
ఇక గుర్తు చేసుకొని చెప్పాలి నా మళ్ళా
అమ్మో ఆయన దిష్టి దగ్గర రేపే పోతా కావచ్చు.
కడుపు.
నిజంగా ఈ 2025లో ఏదన్నా అనపాపం అది జరుగుతుంది, ఏదన్నా చిన్న ఏదన్నా ఉంటే చాలు అది అది జరుగుతుంది.
అవును, నా ఫోన్ మొత్తం పలిగిపోయింది, బ్యాటరీ పోయింది, మా 65 ఇంచుల టీవీ ఖరాబ్ అయిపోయింది, మా కెమెరా ఖరాబ్ అయిపోయింది, మా కెమెరా అంటే R5 camera mic port ఖరాబ్ అయిపోయింది.
మా కెమెరా ఖరాబ్ అయిపోయింది. ఒకసారి తిండి పోటీ మొత్తం తిన్నాము, 5 రకాల అన్నం పెట్టుకున్నాక వాయిస్ రాలేదు, ఇక డిలీట్ చేసి మళ్ళీ 5 రకాలు ప్రిపేర్ చేసుకొని మరీ తిన్నాము.
మళ్ళీ తిన్నాము. 2025లో చాలా చాలా జరిగింది.
చాలా అసలు మాకైతే అస్సలు మంచి జరగలేదు.
సిస్టమ్ ప్రాబ్లం వచ్చింది, సిస్టమ్ ఖరాబ్ అయిపోయింది.
ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో ఉన్నాయి బాధలు.
ఇట్లా ఉన్నాయి. ఇంకా ఇంకా జాలి వచ్చి ఆ కోతులు వచ్చి జాలి తెంపేసినాయి. అంటే క్రికెట్ ఆడే జాలిని
కోతులు నెట్ ఉంటది కదా, పిల్లలు క్రికెట్ ఆడడానికి నెట్ వేసినాం కదా, దాన్ని డ్యామేజ్ చేస్తే మళ్ళీ నెట్ తీసుకురావాల్సి వచ్చింది.
10,000 పెట్టి మనం నెట్ తీసుకురావాల్సి వచ్చింది.
అట్లా ఇప్పుడు ఇవన్నీ బాధలలో కొన్ని మాత్రమే క్లియర్ అయినాయి, కొన్ని తలకాయ నొప్పులు ఇంకా బావ బ్రెయిన్ అట్లనే ఉన్నాయి. నేను మాత్రం అట్లాంటివి ఏం తీసుకోను అనమాట, హ్యాపీగా సరదాగా ఉంటా ఉంటా. ఇంట్లో పెద్దవాళ్ళు అవన్నీ ప్రెజర్స్ అన్నీ తీసుకుంటా ఉంటారు కదా, అట్లా బావనే ఇప్పుడు టీవీ ఎట్లా కెమెరా గురించి అన్నిటి గురించి అట్లా టెన్షన్ తీసుకుంటూ ఉంటాను.
ఒకటి కెమెరా ప్రాబ్లం అయిపోయింది. దీనిలో టీవీ ప్రాబ్లం అయితే అయిపోతలేదు. టీసీఎల్ టీవీ అసలు మాకైతే బాధ అనిపించింది చాలా. ఇక తీసుకోవద్దు, ఎవరికి సజెస్ట్ చేయొద్దు అనిపించింది. 2 సార్లు ఖరాబ్ అయిపోయింది టీసీఎల్ టీవీ.
అయితే
ఇంకా కంప్యూటర్ అంటే దానికి ర్యామ్ ఎక్కువ చేసుకోవాలి, అది పనిచేస్తుంది.
ఎప్పటికి పని చేస్తూనే ఉంటాం కాబట్టి అది ఎప్పటికి రిపేర్ వస్తుంది. అదొక్కటి మాకు కొంచెం కామనే, కానీ మిగతా అన్నీ అసలు ఈ 2025లో ఇట్లా ఎందుకు జరుగుతుందని అనిపిస్తూ ఉన్నది. కాకపోతే ఇక అవి ఎలక్ట్రానిక్ వస్తువులు కాబట్టి అవి రిపేర్ వస్తూనే ఉంటాయి. మనం వాడుతున్న కొద్దీ మనం వాడే విధానాన్ని బట్టి అవి పోతూనే ఉంటాయి. ఇక కొత్తగా కొనుక్కుంటూనే ఉండాలి, పైసలు పడుతూనే ఉంటాయి.
అది
ఇదండి సరదా సరదా హలీం తిండి పోటీ. మా ఆయన రివెంజ్ తీసుకోవాలనుకున్నాడు కానీ ఆ రివెంజ్ పని చేయలేదు మళ్ళీ.
ఇది అసలు అట్లా కాకుండా ఈ హలీం తిండిపోటు ఒకటి పెట్టి ఆగి ఇవి గ్రేప్స్ వేరే పెడితే అయిపోవు, దీనిలో నన్ను గెలిచేటోడిని. అసలు ఇది అట్లయితే నువ్వు గెలుస్తాను అని చెప్పి నేను 2-1 అని చెప్పిన. అట్లా సమానంగా అవద్దు, మొత్తం గెలిచినట్టు ఉండాలి అని చెప్పి ఉద్దేశంగా చెప్పిన.
అయితే నాకు అంటే ఇప్పుడైనా నాకు అర్థమైంది ఏంటంటే
ఎట్లయినా మంచిదే, ఇక గెలుపు మాత్రం ఇక నాదే అని అందరికీ అనిపించినా మంచిదే.
మళ్ళా మరి అదే ఆ రామాయణం అని తిన్నాక రామునికి సీత అన్నట్టు వాళ్ళు ఇంతగానో చెప్పినాక వాళ్ళ గెలుపు లాదేయాలంటే నేను నేర్చుడు.
అంటే ఇయ్యబుద్ధి కాదు ఎప్పుడైనా, అంటే ఓటమిని సహజంగా ఒప్పుకోబుద్ధి కాదు, స్పోర్టివ్గా తీసుకోవాలి. కానీ ఎంత స్పోర్టివ్గా స్పోర్ట్స్ లాగా ఎంత తీసుకున్నా,
అవును, నిజంగా ఇన్ని పోటీలు జరుగుతూ ఉన్నాయి కదా మా ఈ పలకరింపు ఛానల్లో, ఇన్ని వందల పోటీలు, అంటే 100 అయినా కాదు తెలియదు కానీ ఇన్ని పోటీలు జరిగినా ఒక్కసారి మేము ఈ టేబుల్ మీద కూర్చున్న తర్వాత ప్రతిసారి గెలవాలని అనుకుంటాం అసలు ప్రతిసారి. నాకైతే అసలు గెలుపుని ఎప్పుడు అయినా గెలుపు కావాలనిపిస్తుంది
ఎందుకంటే ఇప్పుడు రూపాయి పెట్టు లేదు ఏం లేదు అయినా గెలవాలనిపిస్తుంది. అదొక ఫీల్, ఎందుకో అట్లా అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆడుతున్నప్పుడు అంటే ఒక గేమ్ ఆడుతున్నప్పుడు కథ మనమే గెలవాలి మనమే గెలవాలని అట్లా అనుకుంటాం కదా, అట్లా ఉద్దేశంగా హలీం తిండి పోటీ 2 సార్లు ఓడిపోవడం నాకు కొంచెం బాధాకరం.
అనుకుంటాం కదా అట్లా. ఎందుకు
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెడదాం, మళ్ళీ పెట్టి ఖచ్చితంగా గెలుస్తానని అనుకుంటానా.
నెక్స్ట్ ఇయర్ వరకు ఆగాలి ఇక నువ్వు మళ్ళీ హలీం పోటీలు. నాకు ఏదైతే ఇట్లా
ఇంట్లో తయారీ, అది ఇంట్లో తయారీ అయ్యి ఒకసారి నువ్వే తినవు, అప్పుడు నేను తింటా కావచ్చు.
నువ్వు ఏదైనా మళ్ళీ దెబ్బ ఖరాబ్ అవుతుంది అని కడుపులేస్తుడు అట్లా అలవాటు ఉంటుంది కదా అట్లా.
అవును,
ఇదండి సరదా సరదా హలీం తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
thank you, bye bye.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
అవును.